Telangana రాష్ట్ర కమిటీ ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం అనేటువంటిది జరిగింది. గత ఎన్నికలలో అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఆ ఆరు గ్యారంటీలలో ముఖ్యంగా రైతాంగానికి సంబంధించినటువంటి పంట రుణాలని రద్దు చేస్తానని చెప్పాడు. అట్లాగే ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్ళని మంజూరు చేస్తానని చెప్పి ప్రకటించాడు. నిరుద్యోగులైనటువంటి వాళ్ళందరికీ ఇళ్ల కాలనీలు ఇస్తాననేటువంటిది చెప్పాడు. ఉద్యోగాలు ఇస్తాననేటువంటిది చెప్పాడు. కార్మికులైనటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తాను, కాంట్రాక్ట్ కార్మికుల్ని, అట్లాగే వాళ్ళ వేతనాలు పెంచుతాననేటువంటి చెప్పాడు. ఎట్లా ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీల్ని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే దీన్ని అమలు చేస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. వంద రోజులు కాదు, పద్నాలుగు నెలలు గడిచిపోయాయి. అయినా ఏ ఒక్క గ్యారంటీని కూడా ఈ ప్రభుత్వం అమలు చేసేటువంటి ఒక స్థితిలో లేదు. ఇట్లాంటి ఒక స్థితిలో రేవంత్ రెడ్డి, నువ్వు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? నువ్వు ప్రజల్ని మోసపుచ్చావు, దగా చేశావు. ఇప్పటికైనా ఈ ఆరు గ్యారంటీలను అమలు చేస్తావా లేదని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తమ ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టింది. ఆ ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై తారీఖున చలో హైదరాబాద్కు పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ఈరోజు ఈ కొమరారం ప్రాంతంలో మోటార్ సైకిల్ ర్యాలీని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ గ్యారంటీలను అమలు చేయకుండా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆరు కాదు ఏడో గ్యారంటీని కూడా ఇస్తున్నాను. కేసీఆర్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నది, అట్లాగే కేసులు పెడుతున్నది, నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నది. కాబట్టి నా ప్రభుత్వం వస్తే నా పరిపాలనలో కేసులుండవు, నిర్బంధం ఉండదు అనేటువంటి చెప్పాడు. కానీ ఆదివాసీల మీద దాడులు జరుగుతున్నాయి, అక్రమ కేసులు పెడుతున్నారు, మేధావుల్ని అరెస్టులు చేస్తున్నారు, జైళ్లలో పెడుతున్నాడు, బూటకపు ఎన్కౌంటర్ చేస్తున్నాడు. మతోన్మాద బీజేపీ ప్రభుత్వ పరిపాలనకు నీ పరిపాలనకి ఎక్కడా తేడా లేదు. నువ్వు కూడా గత కేసీఆర్ కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వ్యవహరించినట్టే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వ్యవహరిస్తున్నది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా ప్రజా పద్ధతులలో వ్యవహరించు, ప్రజాస్వామికంగా వ్యవహరించు. ఆరు డిమాండ్లని అమలు చేయమని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తున్నది. లేని ఎడల ఇదే వైఖరి అనుసరిస్తే మాత్రం కేసీఆర్కి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజానీకానికి అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ.